ఆడపిల్లలు సమాజానికి మణిహారం.
సమాజానికి మణిహారం.
ఆడపిల్లలకు రక్షణ కల్పిద్దాం.
ఆడపిల్లలకు రక్షణ కల్పిద్దాం.
వారి బంగారు భవితకు పునాది వేద్దాం.
వారి బంగారు భవితకు పునాది వేద్దాం.
స్వేచ్ఛాయుతమైన వాతావరణం పోషకాహారం అందించి వారి అభివృద్ధికి తోడ్పడదాం.
స్వేచ్ఛాయుతమైన వాతావరణం, పోషకాహారాలు అందించి వారి అభివృద్ధికి తోడ్పడదాం.
ఆడపిల్లలను రక్షిద్దాం.
ఆడపిల్లలను రక్షిద్దాం.
చదివిద్దాం.
చదివిద్దాం.
మన వంతు సహాయం అందించి బంగారు తెలంగాణకు బాటలు వేద్దాం.
మన వంతు సహాయం అందించి బంగారు తెలంగాణకు బాటలు వేద్దాం.
Thank you అండి.
మనం ఖచ్చితంగా కూర్చోబెట్టి 100% కౌన్సిలింగ్ అనేది మనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఆడపిల్ల ఇవాళ రోజస్లో సునీత విలియమ్స్ గారు, సునీతా విలియమ్స్ గారు రోజస్లో ఇప్పటిదాకా 70 రోజులు ఉంది, ఆమె రోజస్లో ఉంది. అంటే ఆడపిల్లలు రోజస్లో పోయి ఉండగల శక్తి ఉంది, అదే మగపిల్లలు రోడ్డు మీద పోయే శక్తి కూడా లేదు. కాబట్టి ఆడపిల్లలు అర్ధనారీశ్వరులు కాదు, మస్తు శక్తివంతులు. మనకు లక్ష్మీదేవి ఆడపిల్లే, సరస్వతి ఆడపిల్లే, మనకందరూ కూడా ఆడపిల్లలు అమ్మలే. కాబట్టి మనం ఒక్కటి గుర్తించుకొని ఆడపిల్లల నిష్పత్తి పెంచడం కోసం 100% ఆ కుటుంబాన్ని కౌన్సిలింగ్ అనేది మనం చేసి ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆడపిల్లలు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎవరైనా తప్పిదారి కాలకాకసం నేను మగపిల్లగాడ కావాలని వస్తే ఈ మధ్యకాలం చూసిన మనం సంఘటనలు మనమే ముందుండి డిఎంహెచ్ఓ గారు కానీ లేదా సుమన్ కళ్యాణ్ సార్ కానీ ఇంకా మాలాంటి వాళ్ళు కానీ చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్లీ కౌన్సిలింగ్ ఇప్పించి ఆ గర్భస్థ పిండాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఖచ్చితంగా ఈ ఆడపిల్లని కేంద్ర గవర్నమెంట్ తీసుకొచ్చిన ప్రోగ్రాంకు, రాష్ట్ర గవర్నమెంట్ చేస్తున్న ప్రోగ్రాంకు, మన గవర్నమెంట్ మన జిల్లా వాళ్ళు తీసుకున్న ప్రోగ్రాంకు ఖచ్చితంగా సపోర్ట్ మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాను. సార్, ఇంకా మాకు మీ అందరూ తెలిసిన విషయం ఏమో 30 ఏళ్ళ, 40 ఏళ్ళ, 50 ఏళ్ళ అంటే నిజంగా కూడా హోమియోపతి, అలోపతి రాకుంటే ఎప్పటిందో మేము చేస్తూ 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 ఉన్నాం సార్. ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా మా సుచిత్రుడు అనేవాడు అంటే నేను చెప్పాను కదా, పతంజలి, సుచిత్రుడు, ఇలా కొంతమంది పేర్లు చెప్పుకుంటూ పోతే వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో కూడా ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా శస్త్రచికిత్సలు కానీ వైద్యం కానీ చేసి కాపాడిన గొప్ప మేధావులు సార్. మేము వాళ్ళ వాళ్ళ కాకున్నప్పటికీ కూడా మేము కనీసంలో కనీసం గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద పెద్ద నర్సింగ్ హోమ్స్ పెట్టుకోకుండా నార్మల్ గా చిన్న చిన్న క్లినిక్లు పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ సెంటర్ చేస్తున్నాం సార్. దీనికోసం మాకు గతంలో మేము గవర్నమెంట్ తో ఫైట్ చేసినప్పుడు కూడా రాజశేఖర గారు గవర్నమెంట్ లో 428 జీవో ఇవ్వడం జరిగింది. దానికి నిధులు ఇచ్చారు, ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రైనింగ్ సెంటర్ లో అన్న ప్లీజ్ అందరూ కూర్చోండి, చెప్పేదండి గవర్నమెంట్ వైద్యానికి ఈ మధ్య కాలంలో సరే మేము టిఎఫ్సి వాళ్ళు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కు ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాము.
తెలంగాణ మీ ఐఎంఏ డాక్టర్లకు మేము ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకులం కాము. మేము మీ దగ్గర నేర్చుకొని నిజంగా చెప్పాలంటే మీ దగ్గర మా పొట్టకూడు కోసం, మా పొట్టలు బతకలేక, మా పొట్టలు పెంచలేక, మేము మీరు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు మా చదువులు చక్కగా రాక మీ దగ్గరకు వచ్చి నేర్చుకున్న వాళ్ళం. చేర్చుకొని హాస్పిటల్లో నేర్చుకొని ఎక్కడెక్కడో నేర్చుకొని వచ్చి ఊర్లలో సర్వీస్ చేస్తున్నాం సార్. మేము కూడా యాంటీబయాటిక్ కానీ మిగతా కానీ వీలైనంత వరకు తగ్గించే ప్రయత్నం చేసినాం, తగ్గిస్తున్నాం. కానీ అక్కడెక్కడ మా దగ్గర కూడా వికటించినా, మీ దగ్గర వికటించినా, యశోద హాస్పిటల్లో వికటించినా, ఇంకెక్కడ వికటించినా చట్టం తన పని తాను చేసుకోబోతుంది. ఇందులో ఎలాంటి డౌట్స్ లేవు, ఎలాంటి ఆలోచన లేదు. కానీ కాకపోతే సార్, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారితో కూడా మాట్లాడడం జరిగింది సార్. ఓపెన్ చెప్తాం మేము, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కూడా మాట్లాడడం. ఫస్ట్ రైడింగ్ జరిగింది మన తెలంగాణలో, మన నల్గొండ, మన యాదాద్రి భువనగిరి జిల్లాలో. ఆ విషయం మాట్లాడినాం సార్. మా పరిధి మేము ఉంటాం సార్ అని చెప్పినాం. వాళ్ళు అక్కడితోటి మాకు కొంచెం మేలు కల్పించి ఊరుకురు సార్. మేము కూడా ఇప్పుడు కూడా స్పష్టంగా చెప్పాను సార్, మీరు కానీ మీ స్టాఫ్ కానీ మా దృష్టికి తీసుకురండి సార్. ఎక్కడైనా లిక్కర్ అయినా కానీ, హయ్యర్ యాంటీబయాటిక్స్ కానీ, స్టెరాయిడ్స్ కానీ, ఇంకా ఏదైనా జరుగుతున్నట్టయితే సార్, యూనియన్కి నేను జిల్లాలో జనరల్ సెక్రటరీ చేస్తాను. నా పేరు లక్ష్మీ గౌడ్ సార్. నేను మొత్తం జిల్లా మొత్తం చేస్తాం కాబట్టి మా దృష్టికి ఒక్కసారి గతంలో సాంబశివరావు సార్ ఉన్నప్పుడు కానీ, మల్లికార్జున సార్ ఉన్నప్పుడు కానీ, నిన్న దాకా మన పాపారావు సార్ కానీ, అంతకుముందు మా పూర్వ పరిపూర్ణ సార్ ఉన్నప్పుడు కూడా మేము వస్తున్నాం సార్. మేము ఏమంటున్నాం అంటే మా దృష్టిలో మీరు ఒక్కసారి చెప్తే పలానా మండలంలో పలానా ఊర్లలో మీ దగ్గర అన్యాయంగా అక్రమంగా ఈ వైద్యం చేస్తున్నారని చెప్తే ఇమీడియట్లీ ఆ మండలంలో ఉన్న 30 మంది 40 మంది పోయి తన సెల్స్ కోడ్ తీసేసి, తన దగ్గర బీపీ ఆపరేట్ తీసేసి, మిగతా ఎలాంటి వైద్యం చేయకుండా అతను ఇమ్మీడియట్లీ మీకు సరెండర్ చేస్తాం సార్ మేము. కాకపోతే మేము సరెండర్ చేస్తాం సార్, 100% గ్యారంటీ. ఎందుకంటే మీరు వచ్చితే నిజంగా కూడా మీరు వచ్చిపోయి మా సెటప్స్ కిందకేసో మా ఊళ్ళో డోర్లు ఉంటాయి సార్, మేము ఇళ్ళలో చేస్తాం. ఊర్లలో ఓ సెట్ ఇంటికి కూడా పోయి సర్వీస్ ఇస్తారు సార్. అర్ధరాత్రి అనగా, పగలనగా, డే అనగా, నైట్ అనగా సార్, ఇంత వర్షం వస్తున్నా కూడా ఇళ్లలో పోయి మా వాళ్ళు వాళ్ళకి సేవ్ చేసి వచ్చిస్తారు. వాళ్ళందరూ కూడా మీరు అంటుండొచ్చు 108 ఉంది కదా, ఇంకేదో సర్వీస్ ఉన్నాయి కదా సార్, మా దగ్గర రావచ్చు కదా అంటున్నారు సార్. ఆ సమయాల్లో అంత దూరం రాలేని పరిస్థితిలో మేము చేస్తాం సార్. మేము కూడా రెఫరల్ ఒకప్పుడు చేసే సార్, నిజంగా కూడా referral system, private referral system తీసుకొచ్చిందే IMA doctor sir, మేము కాదు. వాస్తవం చెప్తాం సార్, రెఫరల్ సిస్టమ్ తీసుకొచ్చింది మేము తీసుకురావాలి ఎక్కడ కూడా రెఫరల్ సిస్టమ్. మేము పోయి ఏ ఒక్క డాక్టర్ దగ్గర పోయి 100 రూపాయలు ఏం అడగలేదు సార్. మేము ఎప్పుడైనా ఇలాంటి మీటింగ్ పెట్టుకుంటే పెడితే కొంచెం భోజనం పెట్టండి అయ్యా మాకని చెప్పారు, కానీ మందు కూడా పెట్టమని చెప్పలేదు సార్. మా మీటింగ్లో మందు అనేది లేదు. మా ఏజెంట్ని అమ్మని ఆడపిల్లని కాపాడతాం సార్. మేము నిజంగా నిజాయితీగా నీతిగా చేస్తున్నాం. అలాంటి సమయంలో ఎవరైనా సరే సార్ రెఫరల్ సిస్టమ్ పెట్టి మా వాళ్ళని కొంతమంది పాడు చేశారు. మేము ఇప్పటికి చెప్తున్నాం సార్, గతంలో మనకు ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా భువనగిరి కింద వస్తాం కాబట్టి సార్ ఒకసారి పిలిచి చెప్పాడు, ఏమంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో రెఫరల్ గవర్నమెంట్ చేయండి, ప్రైవేట్ చేయకండి. అవసరమైన జీవులకి డబ్బులు ఇస్తే మీకు 1000 1500 కావాలంటే ఇస్తే ఒక పేషెంట్ చేస్తాయి. అప్పటి సార్ ఇప్పటి వరకు దాదాపు ఉప్పల్ జోన్లో చూడండి, లేదంటే మీకు ఎల్బీ నగర్ జోన్లో చూడండి, ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు రెఫరల్ సిస్టమ్ టోటల్ గా బంద్ చేస్తున్నాం సార్. మేము ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ రెఫరల్ చేస్తున్నాం. నిజమే కదా చెప్పండి? నిజమే కదా? అందరూ ఒకసారి చేతులు చెప్పండి, నిజమే కదా? గవర్నమెంట్ పంపుతున్నారా లేదా?
మేమందరం కూడా గవర్నమెంట్ రెఫర్ చేస్తాం సార్. మా దగ్గర కానీ టీబీ ప్రోగ్రామ్స్ కానీ ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ సార్, మీరు అడగండి సార్, ఏ ఊర్లో అయినా సరే మీ ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్ అడగండి సార్. మన పక్కకున్న సార్ అడగండి సార్. మేము ఖచ్చితంగా కాంప్లికేటెడ్ ఎక్కడ ఏ ఒక్క మిత్రుడు దాడి చేయట్లేదు సార్. మీ ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్ కానీ ఊళ్ళ కోసం మేము మర్యాద ఇస్తున్నాం సార్. మేము 100% మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం సార్. కాబట్టి మేము ఏమంటాం, దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఈ సభా వేదిక మీదుగా మా ఆర్ఎంపీ ఇక్కడ నాలుగు మండలాలు కాదు సార్, మొత్తం 17 మండలాల గురించి కూడా సార్, యాదాద్రి భువనగిరి జిల్లా మొత్తం 17 మండలాల గురించి మీకు మిగతా కావాలంటే మీరు మాకు మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఎక్కడ ఏ మండలం కావాలో మీకు ప్రోగ్రామ్ చేస్తాం సార్, మేమే చేసిస్తాం మీకు ఆ ప్రోగ్రామ్స్. మేము 17 మండలాల దాదాపు ఒక 550 మంది మా ఆర్ఎంపీ యూనియన్లో సభ్యులు సార్. మా సుస్థిర గ్రామీణ వైద్య సంఘంలో నేను ఐడి కార్డు ఇచ్చాను కాబట్టి చెప్తున్నా సార్, 550 మంది ప్లస్ ఇంకొక 200 మంది మా సభ్యులు కాని వాళ్ళు కొండస్వామి వర్గం భువనగిరిలో. మేము అందరి తరపున రిక్వెస్ట్ సార్, మా మీద మాత్రం మీరు జర దాడులు చేయకండి సార్, ప్లీజ్. చేతులు వచ్చి మీకు దండం పెట్టండి సార్, మీకు కాలు మొక్కి చెప్తాం సార్, మా మీద మాత్రం దాడి చేయకండి. మా వారు తప్పు చేసిన చెప్తాం మాత్రం 100% సార్, మీరు శిక్షిస్తాం, మీరు చెప్పండి సార్.